Hi hello good morning, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మావాడైతే ఒకటి బుక్ చేసుకున్నాడండి ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ అయితే చేసుకున్నాడు. మావాడి యాక్షన్ చూస్తుంటే అర్థమై ఉంటుంది, మామూలుగా వర్కౌట్స్ చేసే టూల్స్ అండి. మార్నింగ్ వర్కౌట్స్ చేస్తుంటారు కదా అవి అండి. జిమ్లో లాంటివి, డంబుల్స్ లాంటివి అయితే బుక్ చేసుకున్నాడు. అవైతే వచ్చేసింది. రాయచూర్ నుంచి అయితే పార్సల్ వచ్చింది. వచ్చి రాగానే ఓపెన్ చేసి చూస్తున్నాడు చాలా ఎగ్జైట్గా. చూడాలి ఈ ఎగ్జైట్తో ఎన్ని రోజులు మంచిగా వర్కౌట్ చేసి వెయిట్ లాస్ అవుతాడన్నది. హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత మా వాడైతే అప్పుడు చాలా ఉన్నాడండి. వెయిట్ అయితే ఏజ్కు మించి ఉన్నాడన్నమాట. హైట్ ఉన్నాడు కాబట్టి కనిపించలేదు, కానీ ఒక ఫిఫ్టీన్ కేజీస్ దాకా వెయిట్ అయితే ఎక్కువగా ఉన్నాడు. ఇప్పుడైతే కొంచెం తగ్గాడులేండి, ఒక సిక్స్ సెవెన్ కిలోస్ అయితే తగ్గిపోయాడు టూ మంత్స్లో. డైట్ పెట్టేశాను అన్నమాట వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత. డైట్ అంటే ఉపవాసం ఉండేది కాదండి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఇస్తూ, మనం జొన్న రొట్టె కొంచెం ఆయిల్ ఫుడ్స్ తక్కువ ఇస్తూ అలా డైట్ అయితే పెట్టాను. మంచిగా వర్కౌట్ అయింది మా వాడికైతే. అలానే డైట్ ఒకటే కాదు కదా, మనం మజిల్ స్టిఫ్ చేసుకోవాలి అందులో బాయ్స్కి. అలా అని ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఇవి పెట్టేసుకున్నాడండి. ఫోర్ వీల్స్ అలా two and half two and half kilos వచ్చేసి అయితే ఫోర్ కలిసి ఒక టెన్ కేజీస్ దాకా ఉన్నాయి. అలానే కొన్ని కొన్ని టూల్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్ ప్రెషరు, అలాంటి గ్లౌజులు, స్కిప్పింగ్ థ్రెడ్, జిమ్కి తీసుకువెళ్ళడానికి ఒక మంచి బ్యాగ్, బాటిల్స్ పెట్టుకొని వెళ్ళడానికండి. ఇవన్నీ కిట్ వచ్చేసి ఒక థర్టీన్ హండ్రెడ్ అండి. ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ పడింది. మంచిగా అనిపించింది, ఎప్పటికైనా అవసరమే ఇవి ఫ్యూచర్లో అన్నట్లుగా పెట్టేసుకున్నాడు. వచ్చాయి, చూడాలి మళ్ళీ ఇంట్రెస్ట్గా ఎన్ని రోజులు మంచిగా వర్కౌట్ చేసి ఇంకా కొంచెం వెయిట్ లాస్ అవుతాడు అన్నది చూడాలి. ఇదండి వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ ఇవ్వండి. అలా చేసినట్లయితే ఇంకా కొంచెం మాకు హుషారుగా వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాము. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. చూడాలి మా వాడు వర్కౌట్ చేసి ఇంకా కొంచెం ఎంత వెయిట్ లాస్ అవుతాడన్నది చూడాలని నేను కూడా ఎగ్జైట్గా ఉన్నాను. చిన్న సౌండ్ అయితే సారీ ఫర్ the disturbance అండి, పైన వర్క్ చేస్తున్నారు కాబట్టి ఇంకా తప్పదు, అడ్జస్ట్ అవ్వండి. ఇదండి వీడియో. చాలా రోజుల నుంచి డైట్ అయితే చేస్తున్నాను, కానీ నేను కూడా యోగాకైతే వెళ్ళక ఒక వన్ ఇయర్ అవుతుందండి. ఇదే ఒకటి తర్వాత ఒకటైతే బిజీగా ఉన్నాను. చిన్ని పోయిన తర్వాత ఫ్రీ అవుతాను అనుకుంటే ఏం కాలేదు. మా వాడు బండి తీసుకెళ్తాడు కాబట్టి స్కూటీ ఆ టైంలో కుదరట్లేదు, ఈవినింగే ఉంటుంది యోగా క్లాస్ వచ్చేసి. వీడు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళాలండి. మనం మైండ్ బాడీ ఫిట్గా పెట్టుకొని హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి వర్కౌట్స్ అయితే ఇంపార్టెంట్. ఒక వన్ అవర్ చేసామంటే డే అంతా హ్యాపీగా ఉండొచ్చు. ఇదండి మరుసటి రోజు అయితే చెప్పాను కదా స్టార్టింగ్లో ఎగ్జైట్మెంట్ ఎక్కువని ఓవర్గా చేశాడన్నమాట. ఇదండి video. Bye bye, thank you for watching this video. Bye.